సింహాసనం వెనుక కథ. విక్రమార్కుడికి ఇంద్రుడి బహుమతిగా ఇచ్చిన సింహాసనం మీద అతను కొడుకు కూర్చునే అధికారం లేదని ఆకాశవాణి చెప్పగానే ఆ సింహాసనాన్ని భూస్థాపితం చేసేశారు. తర్వాత చాలా కాలానికి భోజరాజు ఉజ్జయినికి రాజయ్యాడు. ఒకనాడు అతను ఒక పొలంలో నడుచుతుండగా ఆ పొలమును వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్న బ్రాహ్మణుడు తాను కూర్చున్న మంచంపై కూర్చుంటే, అయ్యలారా, చూడగా మీరు ఆకలితో ఉన్నట్లున్నారు, ఆకలికి బాధపడడం ఎందుకు? నా పొలంలోని కంకులను కోసుకుని గింజలు కొట్టుకు తినండి అని సాదరంగా పలికాడు. రాజు సైనికులు చాలా ఆకలిగా ఉండడం వల్ల ఆ మాటలు వినపడమే తడువుగా చేనులో ప్రవేశించి కంకులు కోసుకుంటూ గింజలు తినడం మొదలుపెట్టారు. కొద్దిసేపట్లో మంచం దిగవలసిన అవసరం కలిగి యువతలకు వచ్చిన బ్రాహ్మణులు ఎంతో నిష్ఠురంగా, రాజా, ప్రజారక్షణ చేయవలసిన నువ్వే ఇలా అన్యాయాన్ని కొగడగడితే నేనెవరికి మొరపెట్టుకోవాలి? నా చేనుని నాశనం చేయొచ్చు, పంటను తినివేయడం నీకు నీ పరివారానికి న్యాయమానని అడిగాడు. స్వల్ప విరామంలోనే అతని వైఖరిలో వచ్చిన మార్పుకి భోజరాజు ఆశ్చర్యపోయి అందుకు కారణం ఏమి ఉంటుందని మంత్రుని అడిగాడు. వారు ఆలోచించుండగానే వెనక్కి వెళ్ళి మళ్ళీ మంచం మీద కూర్చున్న విప్రుడు, అప్పుడే మీ ఆకలి తీరిపోయిందా, లేక మొహమాట పడుతున్నారా? పర్వాలేదు, మీ ఆకలి తీరే వరకు తినండి అన్నాడు ఉదారంగా. అది గమనించిన మంత్రులు, బ్రాహ్మణ మంచం క్రింద నేలలో ఏదో విచిత్రం ఉండవచ్చు రాజా అన్నారు. రాజు అప్పటికప్పుడే ఆ విప్రుడి పొలానికి అధిక ధరిచ్చి కొని మంచం కింద నన్న నేలను తవ్వించాడు. అప్పుడు బయటపడింది ఒక సింహాసనం. ఆ సింహాసనం అతి సుందరంగా ఉంది. దానికి అమూల్యమైన రత్నాలు పొదగబడి ఉన్నాయి. ఆసనాన్ని చేరుకునే ముందు 32 మెట్లున్నాయి. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క సుందరాంగి బొమ్మ ఉంది. ఆ సింహాసనం బంగారంతో చేయబడి ఉంది. అది దగదగగా మింటూ మెరిసిపోతూ ఉంది. అది చాలా అపురూపంగా ఉంది. దాన్ని చూసి భోజరాజు ఎంతో సంతోషించాడు. వెంటనే దానిని తన కోటకు తీసుకుపోయి సభలో ఉంచాడు. ఇటువంటి అద్భుతము అపురూపము అయిన సింహాసనం నాకు లభించడానికి కారణం మీరు బుద్ధి కుశలతే అని మంత్రులను ఎంతో మెచ్చుకున్నాడు రాజు. అప్పుడు మంత్రుల్లో ఒకరు లేచి, భోజరాజా, మంత్రి సలహాలను పాటించుచు రాజు చేసే పాలన ఎప్పుడూ శుభకరంగానే ఉంటుంది. మంత్రి మాటలు పెడచెవిన పెట్టే రాజు రాజ్యం నిలబడి జాలవు. మంత్రాంగమెంత చక్కనదైనను పాలకుడు దాన్ని అనుసరించినప్పుడే రాణింపు. ఈ సందర్భంగా ఒక పూర్వగాథ చెప్తాను వినండి అంటూ చెప్పడం మొదలెట్టాడు.